మా చిట్టి తల్లికి వాళ్ళ నాయనమ్మ మంచిగా నూనె పెట్టి ఇప్పుడు రాస్తుంది. కాలు, చేతులు, నెత్తికి మంచిగా రాసింది. ఎట్లా హాయిగా పండుకుంటుంది ఇక. చేసేపు కాలు చేతులు, కాలు రాస్తుంది ఇక మా అమ్మ. అలా నాయనమ్మ అవుతుంది. ఎట్లా రాస్తుంది చూడకు, ఏమన్నది ఇక మంచిగా హాయిగా ఉంటుంది ఇక అట్లా రాస్తే. దొరసాని, మా చిన్న తల్లి దొరసాని, మా చిన్న బిడ్డే ఎట్లా రాస్తుంది చూడకు. మా అమ్మ, మా నాయనమ్మ, మాకు అమ్మ ఎంత మంచిగా రాస్తుంది, ఎంత మంచిగా చూస్తుంది చూడండి, వీడియో చూడండి అంటున్నారు. చూడండి, చూడండి, కాలు చేతులు రాస్తుంది చూడండి, చూడండి, మంచిగా రాస్తుంది కదా నాయనమ్మ, మంచిగా రాస్తుందా? మంచిగా రాస్తుంది కదా. ఓ అమ్మని, ఎంత మంచిగా రాస్తుంది నాయనమ్మ. ఏం చేయాలంటారు, ఏం చేయాలంటారు? నాయనమ్మ ఎంత మంచి చేస్తుంది చూడు, చూడండి. కాలు రాస్తుందా నాయనమ్మ? హన్విక, కాలు రాస్తుందా బేటా? హన్విక, కాలు రాస్తుందా నాయనమ్మ? కాలు రాస్తుందా నీకు? అవునా? ఏ కాళ్ళు ఎందుకు రాస్తుంది? కాళ్ళు నొస్తున్నాయా? ముసలవ్వవా నువ్వు? ముసలమ్మవా? ముసలక్కవా? ఈడెత్తేసింది ఇక, ఈడెత్తేసింది ఇక, అయిపోయింది ఇక ముసలమ్మ పాత్ర అయిపోయింది. ఆకేసుకుంటుంది ఇక. సరే బేటా, నిద్రపోయినావా? పండుకున్నావా నువ్వు? మంచిగా పన్నావా? మన నిద్రపోయినావా? పాయ్ తాగినావా నువ్వు? మరా పాయ్ తాగినావా? పాయ్ తాగలేవా? పాయ్ తాగలేవా? పాయ్ తాగలే, పాయ్ తాగలే బేటా. ఇయ్యలే పాయ్, ఇయ్యలే పాయ్, పాయ్. పాలు తాగలేవా బేటా? హన్విక, పాయ్ తాగలేవా? తాగలే, తాగలేవా? ఓయమ్మ, కర్మ కర్మ ఉంది పో. నాయనమ్మ ఎక్కడ పోయింది? నాయనమ్మ, నాయనమ్మ ఎక్కడ పోయిందమ్మా? తాత, తాత ఏడి? తాత, మా నాయన ఏడి అన్న? మా నాయన, తాత ఏడి? నాయనమ్మ ఏడి? అక్క, అక్క, అన్న, అక్క, మిలికి, అత్తమ్మ ఏది?
అత్తమ్మేది? మామేది? మామేడి? ఆడున్నాడు. అగో, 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 మీ మమ్మీ మీ డాడీ ఆడున్నాడు? ఓడున్నారు. ఓ పెద్దనైనా నేను మాట్లాడవా? పెద్దనైనా రావా? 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 దొంగ ముఖం. దొంగ, దొంగ. అమ్మ, అమ్మ.